Viewers, మనం ప్రజెంట్ చూస్తుంది అయితే Independent House. మనకి ఇది ఇండివిజువల్గా ఉంటుంది, చూసుకోవచ్చు. మీకు పైన అయితే ఇలా ఉంటుంది. ఇటు సైడ్ అయితే రోడ్ వస్తాయి, మీకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది ముందులో, thirty forty feet roads. Location క్లియర్గా డీటెయిల్స్. మనకి ఇండివిజువల్ House ఇది మనకు నూట ఇరవై ఐదు గజాల్లో ఉంది. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. చూడ చుట్టూ అయితే బిల్డింగ్సే ఉంటాయి. మనకు మెయిన్ కూకట్పల్లి మెయిన్ ప్రగతి నగర్లో మెయిన్ సెంటర్లో ఉంటుందండి. మంకీ సెంటర్కి వాకేబుల్ డిస్టెన్స్ ఉంటుందండి. ప్రగతి నగర్ ల్యాండ్ మార్క్ వచ్చేసి మంకీ సెంటర్కు వాకేబుల్ ఉంటుంది. చూసుకోవచ్చు, మనకి ఇక్కడ బోర్ ఉంది, మంజీరా ఉంది. ముందైతే మీకు బైక్ పార్కింగ్ పెట్టుకోవచ్చు. చూడొచ్చు, కింద వచ్చేసి మన గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంటుంది. పైన వచ్చేసి ఫోర్ బిహెచ్కే Duplex, ఒక పెంట్ House కూడా ఉంటుంది. టోటల్గా వీడియో మొత్తం కవర్ చేస్తాను నేను. డీటెయిల్స్ కూడా వన్ బై వన్ చెప్పుకుంటూ వస్తాను. వీడియో మొత్తం చూడండి, అన్ని డీటెయిల్స్ అన్ని వీడియోలో ఇస్తాను. మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే, మనకు ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ కలిపి టోటల్గా Duplex చేశారు. మనకు ఫోర్ బిహెచ్కే Duplex. మనకు ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ వస్తుంది, ఇది ఒక బెడ్రూము. మనకి ఇది పూజా రూమ్ ఇచ్చారు, పూజా రూమ్ కూడా పెట్టుకోవచ్చు, స్టోరేజ్ రూమ్ కూడా కూడా వాడుకోవచ్చు. ఇదంతా హాలు. మనకు కూకట్పల్లి ప్రగతి నగర్ మంకీ సెంటర్ సర్కిల్లోనే వస్తుందండి. మనకు ఆ హైవే నుంచి మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి జస్ట్ మనకు ఒక సెకండ్ గల్లీ వస్తుందండి. మెయిన్ రోడ్కి అయితే చాలా దగ్గర ఉంటుంది, వాకేబుల్ డిస్టెన్స్, నడుచుకుంటూ రావచ్చు మంకీ సెంటర్ నుంచి. చూడొచ్చు, వాష్రూమ్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉందో ఉంది House. మనకు లోన్ వస్తుంది, రిజిస్ట్రేషన్ అవుతుంది, ఎవ్రీథింగ్ క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఇండివిజువల్గా చూసే వాళ్ళకైతే Independent House ఇది. చూద్దాం, మీకు ముందు కూడా చూసుకోవచ్చు. మనకు గ్రౌండ్ లెవెల్ కంటే పైకి ఉంటుంది. చూడొచ్చు, అదైతే బోరు, వాటర్ పరంగా కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. మనకు స్టెప్స్ అయితే ఇటు ఉంటాయి, ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. ఇటు సైడ్ అయితే యూటిలిటీ వాష్ ఏరియా వస్తుంది ఒకటి, పైకి వెళ్ళి చూద్దామండి. మీకు ఇది పైన చూసుకోవచ్చు. మనకు పైన వచ్చేసి ఫోర్ బిహెచ్కే Duplex ఉంటుంది. చూడొచ్చు, ఇదంతా ముందు ఫ్రంట్ ఏరియా. గ్రిల్ కూడా ఇటు సైడ్ అయితే పెట్టించింది. మనకి ఏదైతే road thirty feet forty feet roads ఉంటాయి ఇవి. అవన్నీ అయితే బిల్డింగ్ అన్ని మీకు చుట్టూ అయితే Residential ఏరియానే. మనకి ఇది పైన ఫస్ట్ ఫ్లోర్లో చూస్తున్నాము. ఫాల్ సీలింగ్ కానీ నీట్గా ఉందండి ఆ House మాత్రం. ఇండిపెండెంట్గా చూసుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. చూసుకోవచ్చు, పైనుంచి మీకు లోపల నుంచి స్టెప్స్ ఉంటాయి. Duplex చాలా స్పేషియస్గా ఉంటుంది. మన కింద వచ్చేసి ఒక బెడ్రూమ్ ఉంటుంది, హాలు, మీకు ఇటు సైడ్ వచ్చేసి కిచెన్ ఉంటుంది. చూసుకోవచ్చు.
ఇదంతా కిచెను. కిచెన్ కూడా చాలా నీట్గా ఉందండి. మీకు అటు సైడ్ అయితే ఒక బెడ్రూమ్ ఉంటుంది, చూపిస్తాను అది కూడా. మీకు ఇటు సైడ్ అయితే వాష్ ఏరియా, మీకు వాష్ ఏరియా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ కూడా అన్ని గ్రిల్స్ పెట్టి ఉన్నాయి. మీకు వీడియోలో ఏమైనా అర్థం కాకుండా కూడా నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తాను ఎలా ఎలా ఉంటుందని. ఒకసారి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ దగ్గర మన ప్రాపర్టీస్ ఉన్నా కూడా సేల్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదిస్తే మా ద్వారా సేల్ చేపిస్తామండి. చూడొచ్చు, ఇది వచ్చేసి మనకు బెడ్రూము. మనకు కింద బెడ్రూమ్ వస్తుంది, అటాచ్డ్ టాయిలెట్ కూడా ఉంటుంది. చూడొచ్చు, పైన కూడా ఫాల్ సీలింగ్ ఎవ్రీథింగ్ చేసింది, కబోర్డ్ వర్క్ కూడా ఉంది. మాకు ఇది ఒక వాష్రూమ్ వస్తుంది. కింద వచ్చేసి టూ వాష్రూమ్స్, ఒక బెడ్రూము, హాలు, కిచెను. మీకు బయట కూడా హాల్ ఏరియా ఉంటుంది. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. నేను వన్ బై వన్ కవర్ చేస్తున్నాను. మనకు మెట్రో వచ్చేసి జస్ట్ ఇక్కడ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ కూడా ఉండదండి, జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. చూసుకోవచ్చు. మీకు ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది, మళ్ళీ పైకి కూడా పెంట్ House కూడా లోపల నుంచి వెళ్ళొచ్చు. ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ వస్తుంది మీకు, ఇటు సైడ్ ఒక బెడ్రూమ్, అటు సైడ్ మొత్తం త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి. పైన త్రీ బెడ్రూమ్స్. మీకు అటు ముందు బాల్కనీ ఉంటుంది, పైన పూజ రూమ్ కూడా ఉంటుంది. ఇండిపెండెంట్గా ఉండే వాళ్ళకైతే చాలా నీట్గా ఉంటుందండి. చూసుకోవచ్చు. ఇది ఒక బెడ్రూము, ఇందులో కూడా ఫాల్ సీలింగ్ కానీ లైటింగ్ కానీ ఎవ్రీథింగ్ ఉందండి. ఇది వచ్చేసి మీకు బయట బాల్కనీ, ఫ్రంట్ సిట్టింగ్ ఏరియాలో కూర్చోవచ్చు మీరు ఇక్కడ చూడొచ్చు. ఇదంతా పైన హాలు, పైన హాలు ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది, స్ట్రేట్ ఒక బెడ్రూము. మీకు ఇది నూట ఇరవై ఐదు గజాల్లో ఉందండి, one twenty five square yards. మంచి సెంటర్లో ఉందండి. అన్ని హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ నియర్ వాకేబుల్ వెళ్ళిపోవచ్చండి. సూపర్ మార్కెట్స్ అని అన్నీ వాకేబుల్ డిస్టెన్స్లో ఉంటాయి. Pragathi Nagar exactly monkey centre అండి. మంకీ సర్కిల్ నుంచి జస్ట్ వాకేబుల్ డిస్టెన్స్ ఉంటుంది, ఎక్కువ దూరం ఏమి ఉండదండి. మీకు లోన్ వస్తుంది, ఎవ్రీథింగ్ క్లియర్ అండి. చూడొచ్చు, పెయింటింగ్స్ అని అవన్నీ కూడా వేయించారు. నేను బిల్డింగ్ ఏజ్ అవన్నీ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీరు డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చూసుకోవచ్చు ఏమైనా అర్థం కాకున్న వీడియోలో.
మీకు అన్నీ నచ్చి ప్రైస్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. మనం పెట్టే ప్రైస్కి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి, కొన్ని నెగోషియబుల్ అయితే ఉండదు. చూడొచ్చు, అన్నీ చూపిస్తాను వన్ బై వన్. ఏమైనా వీడియోలో అర్థం కాకుండా కాల్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చండి. మీకు ఏమైనా వీడియోలో సమ్ మిస్ అయినా కూడా నేను కాల్ చేసి చెప్తాను. పైనకి వెళ్ళి చూద్దాం. పైన మీకు ఒక పెంట్ House ఉంటుంది, పైన పెంట్ House ఉంటుంది. పైన అయితే సపరేట్ డోర్ అయితే ఉంటుందండి. ఇక్కడ క్లోజ్ చేసుకోవడానికి పైకి క్లోజ్ చేసుకోవచ్చు. చూడొచ్చు, ఇటు సైడ్ ఒక మీకు ఇదంతా బయట వ్యూ, బయట ఏరియా ఒకసారి లోపల చూపిస్తాను. ఇటు సైడ్ కూడా మీకు డోర్ ఉంటుంది క్లోజ్ చేసుకోవడానికి. మనకి పైన సింగిల్ బెడ్రూమ్ అయితే ఉంటుంది, పెంట్ House. హాలు, ముందు ఏరియా, బెడ్రూము, అటాచ్ టాయిలెట్ ఉంటుంది. నీట్గా ఉందండి. మీకు టైల్స్ పరంగా ఎవ్రీథింగ్ చూసుకోవచ్చు, చాలా బాగుంది. పాత కన్స్ట్రక్షన్ కానీ చాలా నీట్గా ఉందండి. నేను ఎన్ని సంవత్సరాలు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడండి, బయట కూడా మీకు ఇదంతా ఓపెన్ ఏరియా వస్తుంది. అక్కడ మీకు ట్యాబ్స్ కూడా ఉన్నాయి, వాష్ ఏరియా పరంగా కూడా ఇచ్చారు. ఓకే, నేను క్లియర్గా డీటెయిల్స్ మెన్షన్ చేశాను. ఇంకేమైనా అర్థం కాకపోతే చుట్టూ చూసుకోవచ్చు, అన్ని బిల్డింగ్సే ఉంటాయి మనకు. ఒకసారి మళ్ళీ ఒకసారి కింద కూడా చూపిస్తా. క్లోజ్ చేసి అయ్యా.
అక్కడ.
కానీ House అయితే చాలా బాగుందండి, నీట్గా ఉంది. మీకు అన్నీ నచ్చి కనుక ప్రైస్ నచ్చితే కనుక ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసుకోండి. చూడొచ్చు, మనకు టోటల్గా పై వరకు అయితే స్టెప్స్ ఉంటాయి మీకు టెర్రస్ పైకి అయితే. కింద కూడా చూసుకోవచ్చు, మీకు లైటింగ్ కూడా చాలా బాగుంటుంది. లైటింగ్ పరంగా చూసుకున్నా, దేని పరంగా చూసుకున్నా మీకు ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. మళ్ళీ మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. వాస్తు పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఈ వాస్తు పరంగా చూసుకున్నా చాలా నీట్గా ఉంటుంది. Okay viewers, thank you for watching. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది సబ్స్క్రైబ్ చేసుకుంటే. Thank you for watching. ముందైతే రోడ్డు మీకు థర్టీ ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంటాయి. కొంచెం ఇటు సైడ్ ఇటు వెళ్తే మీకు మంకీ సెంటర్ వస్తుంది.